తెలంగాణ రాష్ట్రం ఒకప్పటి నల్లగొండ జిల్లా, ప్రస్తుతం సూర్యాపేట జిల్లా, ఉమ్మడి నేరేడుచర్ల మండలం, ప్రస్తుతం పాలకీడు మండలంలో మత సామరస్యానికి ప్రతీకగా హిందూ ముస్లింల ఆరాధ్య దైవం జాన్పాడ్ సైదుల్ దర్గా రాష్ట్రంలోనే ప్రసిద్ధి చెందిన దర్గాగా పేరు కాంచింది. సుమారు 400 సంవత్సరాల పైనే చరిత్ర ఉన్న ఈ దర్గా విశిష్టత 400 సంవత్సరాల క్రితం మద్రాసు రాష్ట్రంలో నాగూరులో వెలిసిన నాగూర్ షరీఫ్ ఖాదర్ దర్గా విశిష్టతకు పక్క రాష్ట్రంలో ప్రచారం చేయాలని జాన్ పాక్ షాహిద్ హజరత్ సయ్యద్ మొహినుద్దీన్ షా అతని అనుచరులు నాగూర్ షరీఫ్ గొప్పతనం చెబుతూ ఊరూరా తిరుగుతూ మత ప్రచారం చేసే క్రమంలో తమ వ్యతిరేకులైన వాడపల్లి రాజుతో జరిగిన యుద్ధంలో తీవ్రంగా గాయపడిన సయ్యద్ మొహినుద్దీన్ షా ప్రస్తుత జాన్పాడ్ దర్గా వద్ద దట్టమైన అటవీ ప్రాంతంలో అమరుడయ్యారు. దీంతో ఆయన జ్ఞాపకార్థం అక్కడ వజీరాబాద్ రాజకుమారుడు జాన్ పహాడ్ దర్గాను నిర్మించారని కథనం. ఆ దర్గానే ప్రస్తుతం జాన్ పహాడ్ దర్గాగా విరాజిల్లుతోంది. సైదులు బాబాకు నమ్మిన బంటుగా అంగరక్షకుడిగా ఉండే సిపాయి బాబా కూడా తమ ప్రచార యుద్ధంలో వీరమరణం పొందగా అతడి సమాధిని కూడా దర్గాలో ఆవరణలో నిర్మించారు. దర్గాకు వచ్చే భక్తులు సైదులు బాబాతో పాటు సిపాయి బాబాను కూడా దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారు. దర్గా పరిసర ప్రాంతాలతో పాటు ఉమ్మడి నల్లగొండ జిల్లా, ఖమ్మం, గుంటూరు తదితర ప్రాంతాల నుంచి ముస్లిం భక్తులే కాక హిందూ భక్తులు అధికంగా కొలిచే దేవుడుగా ప్రతి ఏటా జనవరిలో జరిగే ఉరుసు ఉత్సవాలతో పాటు శుక్రవారం, ఆదివారం లాంటి పర్వదినాల్లో ప్రతి ఏటా లక్షలాది మంది భక్తులు జాన్పాడ్ దర్గాకు వచ్చి తమ మొక్కులు చెల్లించుకుంటారు. దర్గాలో పవిత్రమైన సమాధులు వెలిసిన నాటి నుంచి ఈ దీపం నిరంతరం వెలుగుతూ ఉంటుంది. దర్గా దర్శనానికి వచ్చిన భక్తులు దీపారాధన నూనెను సమర్పించుకుంటారు. అలాగే ఆ దీపంలోని నూనె ఎంతో పవిత్రంగా నొప్పులను నయం చేసే దివ్య ఔషధంగా ఉపయోగపడుతుందని భక్తుల నమ్మకం. జాన్పహాడ్ దర్గాకు వచ్చే భక్తులు నీటి సౌకర్యం లేక ఇబ్బంది పడుతున్న తరుణంలో సైదులు బాబా ఆనాటి వాడపల్లి రాజు భూపతిరాజు శేషారెడ్డికి కలలో కనిపించి గుర్రపు డెక్కలు ఉన్న చోట బావిని తవ్వించాలని కోరగా అక్కడ ఈ సఫాయి బావి తవ్వించినట్లు కథనం. ఇలా ఎన్నో విశిష్టలతో లక్షలాది మంది భక్తులను హిందూ ముస్లిం భేదాభిప్రాయం లేకుండా మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తూ కోరిన కోర్కెలు తీర్చే సైదులు బాబాగా తెలంగాణ ప్రాంతంలో ప్రసిద్ధి చెందింది ఈ జాన్పహాడ్ సైదుల్ దర్గా.
ప్రతి సంవత్సరం జనవరిలో చివరి శుక్రవారం రోజున ఈ సంవత్సరం 23, 24, 25 జనవరి తేదీలలో వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో ఉర్సు ఉత్సవాలు నిర్వహించ తలపెట్టినారు. ఈ ఉత్సవాలలో శుక్రవారం అనగా 24వ తారీఖు రోజు గంధం ఊరేగింపు మహోత్సవం జరుపుకుంటారు. ప్రతి ఏటా లక్షల్లో భక్తులు, కోట్లల్లో ఆదాయం వస్తున్న వక్ఫ్ బోర్డు మాత్రం భక్తులకు కావలసిన కనీస ఏర్పాట్లు చేయటంలో పూర్తిగా విఫలమవుతున్నారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు అక్కడ మొక్కులు తీర్చుకునే క్రమంలో తలనీలాలు ఇచ్చే చోట, స్లాటర్ హౌస్ దగ్గర బంధుమిత్రులతో వచ్చినప్పుడు వారు ఉండే ప్రాంతం, నివాస ఏర్పాట్లు, మంచి సదుపాయాలు లేక భక్తులు ఎంతో ఇబ్బంది పడుతూ వస్తున్నారు. పరిసర ప్రాంతాల్లో అపరిశుభ్రత, వచ్చే భక్తులకు సరిపడా స్నానఘట్టాలు, మరుగుదొడ్లు లేక అక్కడికి వచ్చే భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. కాంట్రాక్టుల రూపంలో దర్గాకు లక్షల రూపాయల ఆదాయం వస్తున్నా భక్తులకు సౌకర్యాలు కల్పించటంలో మాత్రం వెనుకబడి ఉన్నారు. ఇంకా అక్కడికి వచ్చే భక్తుల నుండి అక్రమ దందా వసూళ్ల గ్యాంగులను నియంత్రించే వారే కరువయ్యారు. అందినంతా దోచుకో దాచుకో అన్న చందంగా కొందరు సిండికేట్గా ఏర్పడి అక్రమ దందాకు తెరలేపుతున్నా సంబంధిత అధికారులు మాత్రం చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. ఉరుసు ఉత్సవాలకు వచ్చే భక్తులకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేయడంలో వక్ఫ్ బోర్డు విఫలమవుతూ వస్తుండడంతో ఉర్సు పర్వదినం సందర్భంగా భక్తుల తాకిడి కాస్త తగ్గుతూ ఏటేటా భక్తులు ఇతర సమయాల్లో వచ్చి తమ మొక్కులు చెల్లించుకుంటూ ఉన్న పరిస్థితి. అరాకొర నిధుల సమస్యతో సతమతమవుతున్న ఈ దర్గా ఉత్సవాలు దిగ్విజయం చేసేందుకు నియోజకవర్గ ఎమ్మెల్యే, భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ సంవత్సరం దర్గా ఉత్సవాలకు గాను అక్కడ అభివృద్ధి పనులకు మెరుగుపరిచేందుకు 80 లక్షల రూపాయల నిధులు మంజూరు చేయించగా అక్కడ పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఇలా ఉరుసు ఉత్సవ సమయంలో కాక అక్కడికి వచ్చే భక్తుల సౌకర్యాలు కల్పించేందుకు శాశ్వత ప్రాతిపదికన అభివృద్ధి నిర్మాణాలు చేపట్టాలని, అక్కడ జరిగే అక్రమ దందాలు వసూళ్లు అరికట్టాలని భక్తులు కోరుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.